చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ మేము పరిపాలన చేశాం, మంత్రులుగా చేశాం, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సంవత్సరం క్రితం దాకా ఇక్కడ మంత్రిగా వ్యవహరించాను. ఇవాళ సత్తెనపల్లిలో రాజకీయం ఎలా ఉందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎవరండి ఇక్కడ శాసనసభ్యులు? శాసనసభ్యులుగా ఉన్న ఆయన ఎక్కడున్నాడు? ఒక ఆయన డీఫాక్టో శాసనసభ్యుడు వచ్చాడు. ఒక ఆయన రాజ్యాంగేతర శక్తి, ఆయన కాంట్రాక్టరు DNR అంట. ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుంటోవాల్సి వస్తుంది. ఓట్లు వేసిందేమో ఎమ్మెల్యే గారికి, మీరెళ్ళి చేతులు కట్టుకు నుంచునేదేమో ఆ కాంట్రాక్టర్ దగ్గర. ఏందే నాకు అర్థం కాలేదు. ఓట్లు వేసిన వాళ్ళకి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. ఆ ఎమ్మెల్యే గారికి రాసి ఇచ్చేసాడు కాంట్రాక్ట్ మొత్తాన్ని. ఇవాళ వెళ్ళి అక్కడ కూర్చొని రాజకీయం చేసుకోవాల్సిన పరిస్థితి, చేతులు కట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఈ సత్తెనపల్లిలో ఉన్నటువంటి స్థలాలన్నీ ఆక్రమించుకుంటాడు, డిస్ప్యూట్ లో ఉన్నాయి, దాన్ని ప్లాట్లు వేస్తాడు, అమ్ముతా ఉంటాడు. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతా ఉన్నాయి. లిక్కర్ స్కామ్ అంటున్నారు కదా, నేను ఒకటి మనవి చేస్తున్నా. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్ లో నాలుగు బార్లు ఉన్నాయి, అవునా? నాలుగు బార్లు ఉన్నాయి. అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బార్లు బిడ్లో వేసి తీసుకున్నారు. ఇవాళ ఓనర్లు ఉన్నారండి ఆ బార్లు? ముగ్గురు దానిలో ఓనర్లు లేరు. DNR గారు ఎవరు చేస్తే వాళ్ళని పెట్టారు, ఓనర్లు తరిమేశారు. ఇంతకన్నా దారుణం ఏం కావాలి? అసలు నేను మనవి చేస్తున్నా, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మేము మంత్రులుగా ఉన్నప్పుడు బెల్ట్ షాపులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఎక్కడన్నా బెల్ట్ షాప్ ఉండి పట్టుకుంటే నేను ఫోన్ కూడా చేసేవాడిని కాదు. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు కదండి. ఏమిటండి ఈ దారుణం? ఈ లిక్కర్ స్కామ్ ఎవరు చేస్తున్నారండి? చంద్రబాబు చేస్తున్నాడు, ఇక్కడ DNR చేస్తున్నాడు, అక్కడ లోకేష్ చేస్తున్నాడు, మంత్రులంతా కూడా చేస్తున్నారు. ఇవాళ లిక్కర్ స్కాములన్నీ కూడా డబ్బులు వసూలు చేసుకునే కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టి వేధించాలి, లోపలేయాలి.